Hi guys, welcome back to my channel. This is Durga. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండి. అండ్ నేను మా సిస్టర్ అండి, వెనకాల మా చిన్నాన్న వాళ్ళ అమ్మాయి రమ్య. అండ్ తనైతే వచ్చింది రాఖీ కట్టడం కోసం అని చెప్పి. అండ్ ఇంకా ఇద్దరం కలిసామంటే ఇంకా బీభత్సమే అసలు. ఇద్దరం కలిసి స్కూటీ వేసుకుని అలా రిలేటివ్స్ ఇంటికి అయితే వెళ్తున్నాం మేము. అదిగోండి, ఫస్ట్ అయితే నేను డ్రైవ్ చేసా, తర్వాత మా చెల్లి డ్రైవ్ చేసింది. అదిగోండి, అది మా ఊరి పంట పొలాలు వ్యూ చూసారా ఎంత బాగుందో అసలు. ఫుల్ ఎంజాయ్ చేసాం. వీడియో అస్సలు స్కిప్ చేయకండి. అండ్ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. అదిగోండి, మేము రిలేటివ్స్ ఇంటికి వెళ్ళామని చెప్పా కదా, లోపల వీడియోస్ తీస్తే బాగోదని చెప్పి టెర్రస్ గార్డెన్ ఉంటే టెర్రస్ పైన గార్డెన్ అట్లా మొక్కలు. అదిగోండి చుట్టూ అసలు వ్యూ ఎంత బాగుందంటే సబ్బా, నాకు వాళ్ళ ఇల్లు, చెట్లు, మొక్కలు అన్నీ సూపర్గా నచ్చినాయి. అదిగోండి కలబంద, పుదీనా అండ్ కొత్తిమీర అండ్ ఫ్లవర్స్ అనమాట. అన్ని ఒక 4-5 ఫ్లవర్స్ ఉన్నాయి అట్లా మొత్తం అన్ని. వాటి పేర్లు నాకు అంతగా తెలియదు, జస్ట్ అట్లా పెట్టారండి మొత్తం అంతా కూడా. అదిగోండి చుక్క మళ్ళీ కూరగాయలు మొక్కలు అవన్నీ కూడా వేశారు. చాలా చాలా బాగుంది. అండ్ పైన అయితే చుట్టూ మొక్కలు అసలు చూడండి ఎంత బాగుందో. అలా అలా చాలా ప్రశాంతం అనిపించింది అసలు నాకు అక్కడైతే. భలే ఎంజాయ్ చేసాం అసలు. అండ్ అక్కడ రిలేటివ్స్ కొంచెంసేపు ఉండి స్పెండ్ చేసి వాళ్ళు స్నాక్స్ అవి పెట్టారు, అవన్నీ తినేసి తాగేసి అండ్ పని చూసుకుని తర్వాత అయితే మేము రిటర్న్ బయలుదేరామండి. అండ్ ఈవినింగ్ 6-7 అట్లా చీకటి పడిపోయింది. అండ్ నైట్ డ్రైవింగ్ ఎందుకని చెప్పి ఇంకా మేము భీమవరంలో ఇంకా ఎక్కడ ఏమి చూడలేదు, ఇంకా డైరెక్ట్ ఇంటికి వచ్చేసాము.
రమ్య.
అండ్ ఆ తర్వాత రాఖీ అని చెప్పి అదిగోండి అది నా చేతిలో ఫ్లవర్ని చూసారా, అక్కడ ఆ చెట్టు ఫ్లవర్ బాల్స్ ఉన్నాయి, దాని పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆ తర్వాత రాఖీ అని చెప్పేసి రాఖీస్ తీసుకోవాలి కదా మా తమ్ముళ్ళు. అండ్ నాకైతే ఒక తమ్ముడు, మా చిన్నాన్న వాళ్ళకి ఒక అబ్బాయి అండి, మా చెల్లి, ముగ్గురు చెల్లెళ్ళం మేము. మొత్తం అందరం కలిసి రాఖీస్ తీసుకుందామని చెప్పి నేనైతే అవి సెలెక్ట్ చేసుకున్నాను. అదిగోండి అవి తీసుకున్నాను. మా చెల్లిని సెలెక్ట్ చేయమన్నాను, అవైతే సెలెక్ట్ చేసింది. అవి తీసుకుని ఇంటికి వచ్చేసాం. అండ్ లేట్ అయిపోతుందని చెప్పి బిర్యానీ పార్సల్ అయితే తీసుకుని వచ్చేసాను. ఆ బాక్స్ వచ్చి 200 పడింది, కానీ నాకైతే అందులో పీసెస్ తప్ప బిర్యానీ క్వాంటిటీ తక్కువ వచ్చింది. సాటిస్ఫాక్షన్ ఏం అవ్వలేదు. అయ్యో భీమవరంలో తేవాల్సింది అనుకున్నా, దారిలో ఉండి ఉంటే అక్కడ తీసుకున్నానండి. పీసెస్ తప్ప అందులో రైసే లేదు అసలు. ఇంకా ఏం వంట చేస్తామని చెప్పేసి నేనైతే ఆ బాక్స్ తీసుకుని వచ్చేసాను. అంతే వీడియో. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, thanks for watching.
మంచి పాట ఒకటి.
పిల్లల్లో క్లాస్ వేయకూడదు, చిరాకుగా ఉంటుంది.
అందాల చిన్ని దేవత కదిలేరా.
సైడ్ చూడరా, అక్కడ చూడు.
Smile baby smile.
Photo తర్వాత వీడియో తీయాలి.
వీడియో తీయండిరా.
రే అవి పక్కనరా.
హారతి కై కోరుకే సాయి.
హారతి గై కొనరా సాయి నాగరాజు.
కర్పూర దీపం సాయి గారికి, కర్పూర దీపం సాయి గారికి.
ఇవ్వాలి.
అక్క కూడా
కర్పూర
దండం పెట్టుకో. అక్షింతలే,
అక్షంతలు అయ్యా.
అక్షింతలు నువ్వు వేయకూడదురా, నువ్వు దండం పెట్టుకోవాలి.
ఉన్నాయి అక్క అక్కడే ప్లేట్లోనే.
అక్షింతలే ఆగు.
ఆగు, అక్షంతలు వేయలేదు ఉండు.
అక్షంతలు తేవే.